అందరికీ నమస్కారం అండి.
పాములను పట్టే వారిని ప్రత్యేకంగా పిలిపించారు. ఒకవేళ.
ఇక్కడ పాము చూడండి ఎంత పెద్దగా ఉంది. ఈ నాగబంధం ఉన్నందువల్ల రత్న భండాగర్ రత్నం రహస్యం, రత్న భండాగార రహస్యం. ఈ యొక్క రత్న భండాగారం లోపల బీటలు వచ్చాయి కాబట్టి అక్కడ సంపద దేనికి చాలా మంది పాముల పట్టేటోళ్ళని అయితే తీసుకుపోయిర్రు. ఇక కెమెరాలు పెట్టిర్రు. వాబ్బో, ఇదేం బంగారం రా బాబు, అంతులేని సంపద, కొన్ని పల్లాల కొద్ది ఉంది బంగారం. రత్న భండాగారం లోపలికి 11 మంది పోయారు. ఒడిస్సా హైకోర్టు మాజీ judge Vishwanath, Jagannath temple administrate chief administrate, archaeology department superintendent, ఈ విధంగా చాలామంది అయితే లోపలికి పోయిర్రు. Jagannath temple administrate chief administrate, archaeology department, ఈ విధంగా చాలామంది అయితే ఆ యొక్క గుళ్ళో పోయి సంపదనంతా బయటికి తెచ్చే ప్రయత్నం చేస్తారు. శాకాహారం తీసుకొని నియమ నిష్టలు పాటించి సిబ్బంది అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆ డబ్బును కానీ బంగారం కానీ తేవాలి. గుడిని చూడండి, వ్యూ ఎంత బాగుందో. బయట ఇక్కడ చర్చలు జరుపుతున్నారు. మరి ఈ ఒడిశాలో ఉన్నటువంటి ఈ ఇక్కడ సంపద బంగారము రాసులు పోసిర్రు మొత్తం. ఈ రాసులను చూడండి ఎంత మంచిగా ఉన్నదో. ఫస్ట్ టైం మీరు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. గదిలో నుంచి వింత శబ్దాలు వచ్చాయా అంటే రత్న భండాగారం తెరవగానే సొమ్మసిల్లిన ఎస్పీ నానక్ మిశ్రా. మరి చాలామంది జవాన్లు అయితే కనిపిస్తారు ఇక్కడ. మరి మిలిటరీ పైరా ఉంది. ఆ తలుపులకు తాళాలకు అలనాడు వేసిన వేల సంవత్సరాల నాడు వేసినటువంటి మరి ఆ యొక్క బంగారి బిళ్ళలు నాణ్యాలకు పాములు చూడండి. పాములు నుంచి ఆ యొక్క బంగారం మోసుకోబోతురు చెక్క పెట్టెలులా. 1 2 3 4 5 6 ఓ 10-20 చెక్క పెట్టెలు నిన్న బంగారు నాణ్యాలు. ఈ విధంగా మరి రత్న భండాగార రహస్యమగో ఆ యొక్క తలుపులకు పాములతో చేసిన నాగబంధం అయితే పెట్టారు. 1978లో లెక్కించారు. సరే, వాటి విలువ ఎంత, ఎన్ని ఆభరణాలు ఉన్నాయో లెక్క పెట్టడానికి 70 రోజులు పట్టింది. కాబట్టి ఈ ఆభరణాలకు ఒక చరిత్ర ఉంటుంది. ఇప్పుడు ఆభరణాలు అనగానే లటక్కుమని తీసుకుపోయి కరగబోసి మళ్ళీ బంగారంగా మార్చుకొని అమ్ముకోవడం కాదు. అప్పట్లో ఎలాంటి వస్తువు అక్కడ ఉన్నటువంటి చరిత్ర, హిస్టరీ చూసుకుంటే సైన్స్ పరంగా మనకు ఏమన్నా ఉపయోగపడతాయి. చూడండి, వాటిపైన బొమ్మలు ఉన్నాయి, అప్పుడు వాడినటువంటి వస్తువులు ఉన్నాయి. ఈ అలనాటి మన సనాతన ధర్మం చెప్పినటువంటి ఇగో పాములు, నాగబంధాలు, వీటన్నిటి గురించి తెలుసుకోవాలి. ఈ నాణ్యాలపైన, ముద్రలపైన మీరు చూస్తున్నారా, కొన్ని రాతలు ఉన్నాయి. ఆ భాష ఏంది? కళ్ళు చెదిరే రీతిలో ఆభరణాలు ఉంటాయి. కొన్ని ఆభరణాలు 1500 ఏళ్ల క్రితం నాటివని గుర్తించారు. ఈ విధంగా ఈ నాణ్యాలు విలువ లెక్కలు సరిపోతలేవు. కంసాలీలు తెప్పించారు. కంసాలలో 1805లో సంపద లెక్కింపు కూడా చేసారు. కానీ మళ్ళీ ఇప్పుడు లెక్క పెట్టడానికి చాలామంది అయితే తిప్పల పడుతారు. 1900 లెక్కల ప్రకారం 64 ఆభరణాలు, 128 బంగారు నాణ్యాలు, 12,097 వెండి నాణ్యాలు, 106 రాగి నాణ్యాలు అయితే ఉన్నట్టు చెప్పారు. కానీ అసలు రహస్యాలు అయితే ఇంకా చెప్తలేరు. ఈ రహస్యాలు అన్నీ కూడా ఈ గవర్నమెంట్ ఆధీనం. నాటి లెక్కల 150 బంగారు ఆభరణాలు లోపలిలో చూస్తే మనకు తెలుస్తుంది. ఈ ఆభరణాలు చూసారు కదా, బంగారు ఆభరణం 221 కిలోల వెండి వస్తువులు, నాటి లెక్కల్లో 108 కిలోలు బంగారం. మరి ఇంత బంగారం 128 కిలో 1977 అంటే పూరి రాజులు భక్తులు ఇచ్చినవి 800కు పైగా కిలోలు ఉంది. మరి రత్న భండాగర్ అన్నారు. అందుకే ఈ సంపద అంతా 1926 జాబితా ప్రకారం 15 కిలోల కంటే బరువున్న కిరీటాలు 1837 ఉన్నాయి అటువంటివి. ఇక ఈ సంపద మరి నాగబంధం అయితే ఉంది. చాలా పోలీస్ పైరతోని బయటికి తీస్తుర్రు. 2.5 లక్షల మదల బంగారం ఇచ్చిన ఆనందగా భీమ అనే ఒక రాజు. ఈ స్వామి శంకు చక్రాలు ఉన్నాయి కాబట్టి విష్ణుమూర్తి అయిన పూరి జగన్నాథ్. ఒక మద అంటే 5 గ్రాముల నుంచి తులం అనుకో. ఆనంద భీమ ఇచ్చిన మహారాజా రంజిత్ సింగ్ బంగారు కానుకలు. ఇట్లా జగన్నాథ్ మందిర్కు చాలా మందిరు ఇక్కడ కనిపిస్తున్న అమృత్సర్ కంటే జగన్నాథుడికి ఎక్కువ బంగారం ఇచ్చిన రంజిత్ సింగ్. మరి ఇంకా అప్పటి చరిత్ర ఇతిహాసాలు ఎట్లున్నాయి చూసుకోండి. నాగబంధ చేసు చూస్తే అతి భయంకరంగా ఉందండి. అన్నిటికన్నా ఈ చెప్పే విధానంలో కూడా చాలా వైవిధ్యం కనపరిచారు ఇక్కడ. ఈ గుడి దేవాలయం లోపల సంపద చూస్తే ప్రజలు ఆకట్టుకుంటున్నారు, నాకేమన్నా దొరుకుతుందేమో అని. ఒక పిడికెడు బంగారు నాణ్యాలు దొరికినాయంటే అయిపోయింది కోటి రూపాయలు. కాబట్టి శిల, ఈ యొక్క రాతి శిలలని చెక్కి ఈ విధంగా చేశారు. వజ్రాలు అండి ఇవన్నీ మొత్తం వజ్రాలు. పూరి రత్న భండాగారం లెక్కింపు కొనసాగుతున్న ఉత్కంఠ. తొలిసారి సమావేశమయ్యారు, మరోసారి సమావేశమై నిర్ణయం తీసుకోవాలి. తాళాలు పగలగొట్టి నిన్న రహస్య గదిని తెరిచిన కమిటీ సభ్యులు. చీకటి పడటంతో మెజిస్ట్రేట్ సమక్షంలో గదిని సీజ్ చేసిన అధికారులు. గది మొత్తం తేమ వాతావరణం, వర్షపు నీరు చిమ్మిన ఆనవాళ్లు. రహస్య గదిని తెరిచిన వెంటనే బయటికి వచ్చిన గబ్బిలాలు. పెట్టెను అల్మారాలను పరిశీలించిన కమిటీ సభ్యులు. రహస్య గదికి మరమ్మతులు చేపట్టాల లెక్కించాలని నిర్ణయం. మూడవ గదిలోని నిధిని పూల మండపానికి తరలించేందుకు ఆలోచన. ఈ విధంగా అయితే ఉంది. మరి అనేక విధాలుగా ఆలోచిస్తుర్రు. మరి ఈ విధానం ఎలా ఉంటుంది, ఏం కథ అనేది మనం కొంచెం ముందుకు పోయాక ఇంకా తెలుసుకుందాము. అలాగే ఇక్కడ చూడండి, పూరి జగన్నాథ్లో ఒక్కొక్క పెట్టెలో కొన్ని 120 నుంచి 130 దాకా ఉండొచ్చు బంగారం. ఇక్కడ గుట్టలు గుట్టలుగా. మరి ఇంతటి బంగారం ఎలా వచ్చింది ఇక్కడికి? రత్న భండార్. ఈ గుహలో చూడండి, అలనాటి చెక్కిన కొన్ని అద్భుతాలు. ఈ ఆర్కాలజీ డిపార్ట్మెంటు ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి సంపదనే కాదు, అప్పుడు ఉన్నటువంటి నాగరికత, అసలు దేవుడు అంటే ఒక ఏలియనా, అసలు ఏమిటి దీని చరిత్ర ఏంది, నా కథ ఏంది, అవన్నీ తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఊరికేనే వచ్చి వాళ్ళు అంత పెద్ద డబ్బు బంగారం అక్కడ పెట్టారంటే ఈ పూరి రత్న భండాగార లెక్కింపు మనం ఇప్పుడు చేసుకుంటున్నాం. ఎందుకు చేసుకుంటున్నాం? మన కోసం మనం చేసుకుంటున్నాం. కానీ ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించారు, ఇక్కడ ఇంత శిలా సంపద, శిలా శాసనాలు ఉన్నాయి, వాటిపైన రాతలు ఉన్నవి. అసలు ఎందుకు కట్టారు? ఈ గుడి ప్రాధాన్యత ఏమిటి? గది మొత్తం తేమ ఉన్నదని, గబ్బిలాలు ఉన్నాయని మూసేసిరు. సరే గుడి ఓకే ఒప్పుకుందాం, సీల్ చేసిర్రు కమిటీ సభ్యులు. మరి అప్పటి చరిత్రను ఏం బయటికి తీసిర్రు? అక్కడ దేవుడు అనేటటువంటి ఒక ఎంటిటీ అంటే ఒక గుర్తింపు దేనికి ఇదంతా జరుగుతుంది? జగన్నాథుని రథ చక్రాలు ఏమిటి ఈ కథ? రత్న భండాగార లెక్కింపై కొనసాగుతున్న ఉత్కంఠ ఎందుకు? ఈ సమావేశాలు ఎందుకు? మరి నిజంగా దేవుడు అక్కడ ఉన్నాడా లేడా అనేటటువంటి సందేహాలు కూడా కొంతమందికి కలుగుతూ ఉన్నాయి. నిజంగా ఈ దేవాలయం చూస్తే చాలా రకాలైనటువంటి నాగబంధాలు, బంగారు నాణ్యాలపైన ముద్రలు. ఇక్కడ చూడండి, రెండు పాములు ఇలా నోరు తెరుచుకొని ఒకదానికొకటి ఇలా చూపిస్తున్నారు. మరి అప్పటి చరిత్రకారులు తీసిన ఆ సంపదను, ఆ జ్ఞానాన్ని మనము అందిపుచ్చుకోవాలి. కేవలం సంపద అంటే అక్కడ డబ్బుకు సంబంధించిన అది కరగబోస్తే బంగారం అవుతుంది ఎలాగో. బంగారం ఇప్పుడు మార్కెట్లో ఇప్పటికైతే ఇప్పుడు ఒక కిలో కోటి రూపాయలు ఉంది, ఇంకా ముందల పెరగవచ్చు. తులం 1,00,000 రూపాయలు ఈ విధంగా ఉన్నది ఇప్పటి రేటు. ముందల ఇంకా పెరుగుతుంది. ఇంత పెద్ద దేవాలయాలు 1 2 3 నిర్మిస్తే వేల సంవత్సరాల నాటి చరిత్ర. అసలు ఈ యొక్క దేవుడు ఎందుకు వచ్చాడు ఇక్కడ? దేవుడు అనే పదం ఎందుకు ఉపయోగించారు? పూరి జగన్నాథుడు అంటారు. జగన్నాథుడు అంటే ఎవరు? ఆయన కథ ఏంది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండంటే ఆయనకు ఒక ఊహాజనితమైందో ఏదో ఒక కథ ఉంది. అలాగే ఇక్కడ కూడా విష్ణుమూర్తి అవతారంగా పిలువబడే ఈ పూరి జగన్నాథునికి ఏదైనా చరిత్ర ఉందా అనేది మనకు కావాలి.
లేకుంటే అప్పట్లో కొంతమంది వేరే గ్రహాల నుంచి ఏమైనా ఏలియన్స్ వచ్చారా అనేది కూడా ఒక ఉంది. ఎందుకంటే మనుషులు ఇంత సంపద ఇక్కడ దాచుకున్నారంటే అప్పుడు ఇవి బ్యాంకుల. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే చాలా కష్టపడి ఈ వీడియో తయారు చేయడం జరిగింది కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇక మరి పూరి జగన్నాథ్ టెంపుల్ కాడికైతే మనం మొత్తం ఇక్కడ అన్నీ ఈ యొక్క రాళ్ళపైన చూస్తే మొత్తం పురావస్తు శాఖ వారు బాగా గమనించి ఆ చరిత్రనంతా మనకు ఉపయోగపడే విధంగా ఉంది. ఆ చరిత్రను మనం తీసుకురావాలి. సూడో సైన్స్ అంటారో సైన్స్ అంటారో ఏమన్నా అనుకొని చరిత్రను మాత్రం సైన్సే అవుతుంది. హిస్టారికల్ చరిత్ర అది ఏదైనా కావచ్చు, ఊహన్నా కావచ్చు, మా నమ్మకం అన్నా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ చరిత్రను మాత్రం బయటకు తీయాలి. ఇంత పెద్ద నిర్మాణాలు, ఇంత బంగారం ఉంది ఇక్కడ, నాగబంధాలు ఉన్నాయి. వీటి గురించి ఆలోచించకుండా కేవలం సంపద, ఇగో ఒక్క పాము ఆ కాలంలో ఇలాంటి ఎలా చెక్కారు, ఈ దేవాలయం నిర్మించడానికి గల కారణం ఏంది? ఇక్కడ విగ్రహాలు రెండు కనిపిస్తున్నాయి. ఏది సరిగా చూపిద్దామంటే ఛాన్స్ దొరుకుతలేదు. చటా చటా ముందలు పోతూనే ఉంది. జాగ్రత్తగా చూడండి. ఈ మూడు మూర్తులు ఉన్నాయి జగన్నాథ పూరిలో. ఇగో ఈయనవరు ఈడ విగ్రహం లాకుంది. ఈ నాగబంధం, ఈ తలుపుల పైన రాసిన రాతలు ఏమిటి, అవన్నీ పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి చర్చ చేయవలసిన అవసరం ఉంది. పూరిలో జగన్నాథుని యొక్క రహస్యాలు ఏమిటి? ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి, బంగారం ఉంది, వజ్రాలు ఉన్నాయి, బంగారు నాణ్యాలు ఉన్నాయి, అనేకమైనటువంటి సంపద అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా చాలా రకాలైనటువంటి రత్న భండాగారం కనిపిస్తుంది మనకు.
ముహూర్తానికే తెరవడానికి కారణం ఏమిటి? ఒంటి గంటకే తెరిచారు. తూకం వెయ్య ఆదేశం, రహస్య గది తెరిచారు. What next? ఈ రహస్య గది ఏంటి? ఈ సంపద తీయటం ఏంటి? రహస్య గది తెరిచినప్పుడు ఆర్కాలజీ డిపార్ట్మెంటు ప్రతిదీ అక్కడ క్షుణ్ణంగా పరిశోధించి ప్రజలకు ఉపయుక్తమైనటువంటి, ప్రజలకు ఉపయోగపడే అనేక అంశాలు ఉంటాయి. ఆజ్ఞ పేరుతో ప్రత్యేక పూజలు, నాగబంధనం ప్రచారం నేపథ్యంలో పూజలు, ఈ విధంగా అనేక రకాలైనటువంటి శుభవేళ సమయంలో తెరుచుకున్న భండాగారం చూడండి. ఆ విగ్రహాన్ని చూడండి, ఇక్కడ శిలా శాసనాలు చూడండి, నాగబంధం చూడండి. అయితే పాములు కాపల ఎడ దంపతులేనన్న బలభద్రుని ప్రధాన సేవకుడు. చూసారా, స్నేక్ స్నాచర్స్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ పాము చాలా భయంకరంగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ అతి ప్రమాదాలతో సావాసం చేస్తున్నారనే చెప్పొచ్చు. బయట పబ్లిక్ ఆందోళనగా ఎదురు చూస్తున్నారు. ఈ రహస్య గదిలో ఎంత సంపద ఉందో, మరి భాండాగారం లోపల బయట వచ్చాయన్న సమాచారం. ఇక్కడ ఈ పాములు చూస్తుంటేనే జలగరింతగలుగుతుందిరా బాబు. అప్పటి వారు ఏలియన్సా లేకుంటే వీళ్ళు నిజంగా దేవతలారా? ఇక్కడ మనుషుల్లాగా ఇద్దరైతే కనిపిస్తుర్రు. ఇక్కడ పోలీస్ పైర ఉంది. రత్న భండాగారం లోపలికి 11 మంది పోయారు. ఒడిశా హైకోర్టు మాజీ judge Visvesvaraya, Jagannath temple chief administrate department superintendent, ఈ విధంగా చాలామంది అయితే అక్కడ చేరుకున్నారు. శాకాహారం తీసుకొని నియమ నిష్టలు పాటించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ జగన్నాథ మందిరము విష్ణుమూర్తికి సంబంధించింది కాబట్టి శాకాహారం తిని అక్కడ బంగారాన్ని లెక్కించడానికి ఆ రహస్య గదిలోకి వెళ్ళాలి, లేకుంటే వెళ్ళకూడదు అనేటట్టు ఒక నియమం కూడా అక్కడ ఉన్నటువంటి ఆచార్యులు, బ్రాహ్మణులు, పండితులు, మరి భారతీయ మరి వేదశాస్త్రం చెప్పిన విధంగా గదిలో నుంచి వింత శబ్దాలు వచ్చాయి. అక్కడ అనేక రకమైన శబ్దాలు. రత్న భండాగారం తెరవగానే సొమ్మశిలిన ఎస్పీ పీనాక్ మిశ్రా.
మరి ఇలాంటి పరిస్థితి కూడా ఏర్పడ్డది. సోనక్ మిశ్రా గారు గది తలుపులు తెరిచిన వెంటనే గిర్రన తిరిగి అడ్డం పడిపోయాడు. అంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని అతీతమైనటువంటి మానవాతీత శక్తులు ఉన్నట్టుగా గుర్తించడం అయితే జరిగింది. ఆ మానవాతీత శక్తులు అంటే మరి చాలా కాలంగా గది తలుపులు మూసి ఉంటే ఆక్సిజన్ లేకపోవచ్చు, అదొక కారణం కావచ్చు. కానీ ఇంకా అంతకు మించిన ఏదైనా అతీత శక్తులు ఉన్నాయని కొందరి విశ్వాసం, కొందరి నమ్మకం. ఎవరి నమ్మకం వారిది. ఎంత బాగుందో చూడండి. దేవాలయం పైన ఎన్నో ఉన్నాయి. బంగారము, వెండి, వజ్రాల కన్నా విలువైన ఇంకా జ్ఞానశాస్త్రం ఉంది. ఆ జ్ఞానాన్ని ఎవ్వరు గుర్తించడం లేదు. ఎన్ని ఆభరణాలు లెక్క పెట్టడానికే 70 రోజులు పట్టింది. ఈ బంగారమే చూస్తున్నారు, దానిపైన ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎవ్వరు గుర్తించడం లేదు. అక్కడ ఉన్న శిలా సంపద పైన రాసిన చరిత్రను ఎవ్వరు గుర్తించడం లేదు. తెలుసుకోవాలి, అది మన బాధ్యత. అందులో వేరే గ్రహాల నుంచి వచ్చిన వారు ఏదైనా సీక్రెట్గా, అంటే మనకు తెలియదు మన యొక్క జీవన విధానం. మనిషి అసలు ఈ భూమి మీదే పుట్టిండా లేకుంటే వేరే గ్రహాల నుంచి వచ్చిందా అనే మిస్టరీ ఇంకా వీడలేదు. ఎందుకంటే ఇదంతా కొంతమంది దేవుని సృష్టి అంటుర్రు, కొందరేమో వాళ్లకు నచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. కిరస్తపోళ్ళు అయితే ఒకటే చెప్తాడు, 7 రోజుల్లో సృష్టి చేసిండు, అవతల నిద్రపోయిండని. ఇంకోళ్ళు ముస్లింలు అయితే అంతా కర్త కర్మ అంతా ఆయనే దేవుడు అంటారు. ఇక హిందువులు విగ్రహారాధికులు. ఇక్కడ చాలా మనం గమనించాలి. ఈ వెండి బంగారు నాణ్యాలకైన విలువైనటువంటి జ్ఞాన సంపద అసలు ఆ కాలంలోనే ఇంత పెద్ద దేవాలయం నిర్మించడానికి గల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే నిర్మించడానికి గల జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ యొక్క బంగారం ఇంత మంచిగా ఆభరణాలుగా ఎలా మలిచారు? ఆ బంగారాన్ని ఎక్కడి నుంచి తెచ్చారు? ఇవన్నీ లెక్కలోకి తీసుకోవాలి. మన భూమి మీద నుంచి తెచ్చిర్రా, లేక వేరే గ్రహాలపై నుంచి తెచ్చిర్రా, లేకుంటే ఇది మన భూగ్రహమేనా లేకుంటే వేరే గ్రహం వాసులదా అనేది కూడా గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పూరి జగన్నాథుని యొక్క రహస్యము అత్యంత గోప్యమైనటువంటిది, అత్యంత విలువైనటువంటిది. ఎంత చేసినా ఇంకా ఉంది, ఇంకా ఏదో రహస్యం ఉందనిపిస్తూనే ఉంటుంది. మొత్తం లాస్ట్ దాకా చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది విష్ణు చక్రం, చాలా బాగుంది. అయితే ఎంతోమంది రాజులు బంగారాలు ఏవేవో ఇచ్చారు, అదంతా కథ రాశారు. కానీ గుడి దేవాలయం లోపల ఉన్నటువంటి శిలా శాసనాలపైన ఉన్నటువంటి చరిత్ర మాత్రం బయటికి రానివ్వడం లేదు. ఎందుకని? ఇక్కడ సంపదను ఎట్లా ఇది భారత ప్రభుత్వానికి, భారతదేశ పౌరులకే చెందుతుంది. ఏ దేశానికి హక్కు కూడా లేదు. భారత పౌరులందరిది, మన ఈ యొక్క హిందువులందరిది మన రత్న భండాగారం. మరి ఇకనైనా భారతదేశం యొక్క అప్పులు తీరి దేశ ప్రజలకు, ముఖ్యంగా ప్రజలందరికీ శాంతి భద్రతలు, అలాగే మంచి పౌష్టిక ఆహారం, మరి అనేకమైనటువంటి కష్టాల్లో ఉన్న భారత్ మంచి ముందుకొచ్చి విద్యారంగంలో కానీ అన్ని రంగాల్లో ముందుకు రావాలని కోరుకుంటూ, ఈ సంపద మన దేశానికి మనకు ఉపయోగపడాలని కోరుకుంటూ, ఎవరన్నా మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you, అందరికీ ధన్యవాదాలు.